సార్, ఎన్నిసార్లు వీళ్ళకి రిక్వెస్ట్ చేసాము, ఈవో అయితేనేమి లేదంటే మన ప్రెసిడెంట్ గారు అయితేనేమి, దీని గురించి ఎవరేం పట్టించుకోవట్లేదు. ఎందుకు ఏంటనేది తెలియట్లేదు. చూడండి సార్, ఎంత ఘోరంగా ఈ మురికి నీరంతా మీది మధ్యలో వెళ్తుంటే మరి పంచాయతీ వాళ్ళు, మేజర్ పంచాయతీ అంటే ఇది, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు వీళ్ళు అనేది అర్థం కావట్లేదు. ఇదేంటి అసలు? ఇక్కడ ఒక డ్రైన్ కట్టడానికి మేజర్ పంచాయతీకి ఆ మాత్రము డబ్బులు లేవండి. ఇదేంటి కోట్లు అయిపోతాయా, లక్షలు అయిపోతాయా? ఆఫ్టర్ ఆల్ ఒక 10,000 అయితే అయిపోతుంది సార్. 10,000 కూడా మేజర్ పంచాయతీకి ఫండ్ లేకపోతే మరి ఇదేంటి? ఇది పాతపట్నం మేజర్ పంచాయతీ అట. అంటే ఇది అంటే అడిగేవారు లేకపోతే ఇలాగే అనమాట. ఏమంటే పంచాయతీకి ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు, ఫండ్స్ లేవు. ఎప్పుడు ఫండ్స్ లేకపోతే మరి ఇవన్నీ ఈ కలెక్షన్లన్నీ ఏం చేస్తున్నారు ఏంటనేది ఏంటి అర్థం కాదు. ఇది చూడండి అంత ఘోరంగా ఉంది. ఇదేమైనా బాగుందా? దుర్గమ్మ గుడి కాలనీ, దుర్గమ్మ గుడి colony in front of convent school. ఇక్కడ మేజర్ పంచాయతీ పరిస్థితి ఈ రకంగా ఉంది. ఇదిగోండి, ఇది సిట్యుయేషను. మరి ఇది ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదు? మేజర్ పంచాయతీ చెప్పుకోవడానికి కూడా కొద్దిగా అర్థం పర్థం ఉండాలి. మేజర్ పంచాయతీ సిట్యుయేషన్ ఈ రకంగా ఉందన్నమాట. ఇది మన పాతపట్నంలో సిట్యుయేషన్ ఇది. ఎంతమందికి చెప్పినా, ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవ్వరు అసలు పట్టించుకోవట్లేదు. ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది అర్థం చేసుకోండి.